భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలంలో నూతన సంవత్సర వేడుకలను ఆనందంగా జరుపుకుంటున్నారు. కేకులు కట్ చేసి ఇంటి ముందు రంగుల రంగుల ముగ్గులు వేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా సుజాతనగర్ మండల ప్రజలు మాట్లాడుతూ ఉభయ తెలుగు రాష్ట్రాలు స్టార్ 9 న్యూస్ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ నూతన సంవత్సరం ప్రతి ఒక్కరి ఆశయాలు లక్ష్యాలు నెరవేరాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నారు. అలాగే వివిధ రాష్ట్రాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు సొంత ఊరికి వచ్చి తల్లిదండ్రులతో కలిసి నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు.
Hello everyone. First of all, I am wishing you a great happy new year to all the Star 9 News viewers. So actually my name is Keerthi. I am currently pursuing Masters in Education at Bangalore. So to celebrate this new year, I came here to my native village, that is Patanimalagudem. So I am very excited today to celebrate this new year with my family members as well as with my villagers. So once again, I'm feeling very happy to celebrate this with my parents, and also I'm wishing you a great happy new year. Also, I am blessing you to celebrate this new year with your family members and with your friends and siblings, as well as with your villagers. So all the best for your future success, and thank you.
Hi, hello, this is Shravani from Nimmalagudem. I'm delivering a greetings of New Year's to Star 9 News viewers. రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నా తరపు నుండి, పాత నిమ్మలగూడెం తరపు నుండి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Hello everyone, this is Pavani. I am from Bhopal. First of all, I am wishing all Star 9 Telugu news viewers Happy New Year.
9 news ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
స్టార్ 9 న్యూస్ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
స్టార్ 9 న్యూస్ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
స్టార్ 9 న్యూస్ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే రెండు రాష్ట్రాల తెలుగు ప్రేక్షకులకు కూడా స్టార్ 9 న్యూస్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు.